Hi friends, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొట్ట మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో formula e car race case మళ్ళీ హాట్ టాపిక్గా మారుతోంది. గత కొంతకాలంగా హాట్ టాపిక్గానే ఉంది. ఒక రకంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ మీద ఏసీబీఎన్ ఈడీ విచారణలు అయితే స్పీడప్ అయినాయి. ఇప్పుడు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్కి కూడా నోటీసులు వెళ్ళినాయి. కేటీఆర్ ప్లస్ అరవింద్ కుమార్ ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి విచారించే అవకాశం ఉందని చెప్పేసి ఏసీబీ అయితే అలా డిసైడ్ అయింది ఇప్పటివరకు అయితే. అదే కనుక జరిగితే ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఎవరైనా ఇంకా మన telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అసలు ఈ formula e race case ఏంటి అంటే, రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి భారీగా ఆర్థిక అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ ఈవెంట్ కోసం హెచ్ఎండిఏ ద్వారా దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలని ఆ ఫార్ములా ఆర్గ ఈ ఆర్గనైజేషన్ అంటే ఎఫ్ఈఓకి బదిలీ చేశారు. దీనికి ఈ మనీ ట్రాన్స్ఫర్కి క్యాబినెట్ ఆమోదం కానీ, తర్వాత అక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, లేదంటే ఆర్బీఐ ఇతర దేశాలకు వెళ్ళి కాబట్టి డబ్బులు ఆర్బీఐ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఏవి కూడా అనుమతులు తీసుకోవాలని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. పైగా ఇది ఎన్నికల కోడ్ టైంలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కోడ్ టైంలో జరిగింది కాబట్టి ఇది రూల్స్ ఉల్లంఘన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది, సీరియస్గా తీసుకుంది. ఈ కేసులో కేటీఆర్ని ఏ వన్గా, అరవింద్ కుమార్ని ఏ టూగా, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఏ త్రీగా ఏసీబీ ఇప్పటికే లిస్ట్ అవుట్ చేసింది. ఇక కేటీఆర్ విచారణలోకి వస్తే ఈ కేసులో కేటీఆర్ ఇప్పటికీ మూడు సార్లు అటెండ్ అయ్యారు, మూడు సార్లు అటెండ్ అయ్యారు. జనవరి తొమ్మిది నాడు ఎనిమిది గంటల పాటు అటెండ్ అయ్యారు. తర్వాత జనవరి పదహారున ఈడీ విచారణకు హాజరయ్యాడు. మళ్ళీ జూన్ పదహారున ఏసీబీ ముందు హాజరయ్యారు. కేటీఆర్ చెప్పిన సమాధానం ఏంటంటే, హైదరాబాద్లో నేను తెలంగాణ ప్రతిష్టని పెంచడానికే నేను ఈ ఫార్ములా కేసు గురించి రేసులు నిర్వహించాము, ఇందులో ఎలాంటి అవినీతి జరగలేదు, ఆ డబ్బులు ఆల్రెడీ ఆ అకౌంట్లో ఉన్నాయి కాబట్టి మీరు వద్దనుకుంటే ఆ అకౌంట్ నుంచి తెప్పించుకోండి అన్నట్లుగా ఆయన మాట్లాడుతున్నారు అనమాట. అయితే ఏసీబీ అధికారులు కేటీఆర్కి ఇచ్చినటువంటి యాభై నలభై ప్రశ్నలు ఇస్తే నాలుగింటిని తిప్పి తిప్పి అడిగారు, దాంట్లో కొత్తదనం ఏం లేదని చెప్పేసి అని అంటున్నాడు ఆయన. ఈ విచారణలంతా కూడా రేవంత్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు, నన్ను రాజకీయంగా వాడుకుంటున్నానని చెప్పేసి కూడా ఆయన ఆరోపణలు చేస్తారు. ఇక అరవింద్ కుమార్కి నోటీసులు వెళ్ళినాయి కదా, దీని సంగతి ఏంటంటే లేటెస్ట్గా జూన్ ఇరవై ఐదు నాడు మన ఇరవై ఐదు నాడు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్ కుమార్కి కూడా ఏసీబీ నోటీసులు ఇచ్చింది. అరవింద్ కుమార్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మున్సిపల్ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశాడు ఆయన. ఈ కేసులో ఆయన కేటీఆర్ ఆదేశంతోనే నేను పంపించాను అని చెప్పేసి ఆయన అంటున్నాడు. థర్డ్ టైం కూడా ఇదే వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదని కూడా ఆయన ఆయన కూడా అనుకున్నాడు అనమాట.
కానీ క్యాబినెట్, ఆర్థిక శాఖ అనుమతులు లేవు, ఆర్బీఐ అనుమతి లేదు, ఇవన్నీ లేవు కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ నిబంధనలకు విరుద్ధంగా జరిగింది ఈ అమౌంట్ అని చెప్పేసి ట్రాన్స్ఫర్ జరిగింది అనేది ఆరోపణ. ఇప్పుడు హెచ్ఎండిఏకి దీంతో పాటుగా హెచ్ఎండిఏకి ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల రూపాయల అదనపు ట్యాక్స్ భారం కూడా పడింది. అయితే అరవింద్ కుమారు ప్రస్తుతం యూరోప్లో తన కూతురి కాన్వకేషన్ కోసం వెళ్ళారు. ఆయన జూన్ ముప్పై తేదీన హైదరాబాద్ వచ్చాక జూలై ఒకటిన ఏసీబీ విచారణ చేసే అవకాశాలు అయితే ఉంది. మరి కేటీఆర్ అరెస్ట్ అవుతారా అంటే ఏసీబీ దర్యాప్తు అయితే దాదాపు పూర్తయిపోయింది. వాళ్ళు జూన్ పంతొమ్మిది నాటికే రిపోర్ట్ ప్రకారము మనము ఏసీబీ ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. కానీ కేటీఆర్, అరవింద్ కుమారు, బిఎల్ రెడ్డిని అరెస్ట్ చేయాలా వద్దా అన్నది మాత్రం పొలిటికల్గా తీసుకోవాల్సినట్టు నిర్ణయం అని చెప్పేసి అని అంటున్నారు. కేటీఆర్ ఏంటంటే తన అరెస్ట్ను అడ్డుకునేందుకు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు జనవరి ఏడు నాడు హైకోర్టు. ఆ కోర్టు ఏం చేసిందంటే పిటిషన్ కొట్టేసింది, అరెస్ట్ నుంచి ప్రొటెక్షన్ కూడా రిమూవ్ చేసింది, తొలగించేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ చేశారు, అక్కడ కూడా ఏం రాలేదనుకుంటా, వాయిదా పడినట్టుంది. ఇక కేటీఆర్ మాత్రం ధీమాగా ఉన్నాడు, నన్ను అరెస్ట్ చేస్తే చేసుకోండి, నేను హాయిగా జైలుకి వెళ్తాను, ఇప్పుడు జైలుకి వెళ్ళటం అనేది నాకు కొత్త కాదు, ఆల్రెడీ తెలంగాణ ఉద్యమంలో కూడా నేను చాలాసార్లు జైలుకి వెళ్ళి వచ్చానని చెప్పేసి అని అంటున్నాడు. ఇక సీఎం రేవంత్ రెడ్డితో లైవ్ డై లై డిటెక్టర్ టెస్ట్కి రండి, సవాల్ చేస్తున్నాను నేను అని చెప్పేసి ఆయన అన్నాడు అనమాట. ఇప్పుడు ఏసీబీ ఈడీ దర్యాప్తులు స్పీడప్ అవటం కానీ, ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి ఏసీబీ రెడీ అవటం కానీ, ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ అరెస్ట్ అవుతారన్న అవకాశాలు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ గవర్నర్ ఆమోదం లభిస్తే, గవర్నర్ అనుమతి అయితే తీసుకోవాల్సి ఉంటుంది, అది లభిస్తే ఛార్జ్షీట్ ఫైల్ అయ్యాక ఈ అరెస్టులు జరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇక అరవింద్ కుమార్ జూలై ఒకటిన అటెండ్ అయిన తర్వాత కూడా కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత వీళ్ళని ఇద్దరిని కూడా కలిపి విచారించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. కలిపి విచారిస్తే ఇంకా నిజాలు బయటపడతాయి అంటున్నారు. అయితే మొన్నటిదాకా ఏం ఆలోచించారంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అటు పంచాయతీ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్కి ప్లస్ పాయింట్ అవుతుందేమో, మనకి మైనస్ అవుతుందేమో అని చెప్పేసి కాంగ్రెస్ భయపడింది. కానీ ఇప్పుడు హైకోర్టు తీర్పు తర్వాత ఎన్నికల ప్రక్రియ దాదాపు సెప్టెంబర్ ముప్పై వరకు లాస్ట్ ఎండింగ్ ఇచ్చారు కాబట్టి అది ఇప్పట్లో అంత అవకాశం లేదు కాబట్టి ఈలోపు కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం చేసి వీలైనంతగా బీఆర్ఎస్ని డ్యామేజ్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ అయితే ఆలోచిస్తుంది, ప్రభుత్వ పెద్దలు అయితే ఆలోచిస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? కేటీఆర్ అరెస్ట్ అవుతారా? ఒకవేళ కేటీఆర్ కేసు తీవ్రతను బట్టి అరెస్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయా? ఆయన చెప్తున్నటువంటి కేటీఆర్ ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి, నేనేం అవినీతికి పాల్పడలేదు దాంట్లో అని చెప్పేసి అంటే ఆయన వాదంతో మీరు అందరూ ఏకీభవిస్తారా అన్నది మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ మన ఛానల్ని ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you.